Hi guys, welcome back to our channel. But ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటిదంటే, చాలామంది చింతపండుతో పులిహోర చేసేటప్పుడు దాంట్లో వేసే పోపు దినుసులు చాలా మెత్తగా అయిపోతాయి అనేసి అంటూ ఉంటారు కదా. అలాగా మనం మెత్తగా కాకుండా మనకు పెట్టే పోపు దినుసులు కరకరలాడుతూ ఉండాలంటే ఈరోజు నేను చెప్పే ఈ చిన్న టిప్పుని ఫాలో చేయండి. మీ ప్రతి ఒక్కరికి మీరు చేసే చింతపండు పులిహోర తప్పకుండా నచ్చుతుంది. సో ఫస్ట్ మనం చింతపండు గుజ్జు అనేది ఇలా ఉడికించుకోవాలండి. దీంట్లో పోపు దినుసులు అనేవి ఏం యాడ్ చేయొద్దు. సో డైరెక్ట్గా రైస్ మొత్తం మనం వేసేసుకొని రైస్లో మొత్తం కలిపేసుకోవాలి. సో చింతపండు గుజ్జు ఫస్ట్ వేసేసుకొని కలిపేసుకున్న తర్వాత మనం పోపు దినుసులు అనేవి వేరేగా అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసుకున్న పోపు దినుసులు వచ్చేసి మనం దీంట్లో వేసేసుకొని లాస్ట్లో మనం కలిపేసుకున్నామంటే మనకు పోపు దినుసులు ఎక్కడ మెత్తగా కాకుండా చాలా టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. సో నేను వీడియో క్లిప్లో చూపిస్తాను, చూసేయండి. ఇదే విధంగా మీరు ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. మీరు తర్వాత నాకు వచ్చి తప్పకుండా కామెంట్ చేస్తారు, ఎందుకంటే అంత టేస్టీగా ఈ పోపు దినుసులు అనేవి ఎక్కడ మెత్తగా కాకుండా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా మనం చూడండి, ఇలా వేసేసిన తర్వాత ఇవి ఎంత మంచిగా కనిపిస్తున్నాయో అంతే టేస్టీగా ఉంటుంది. మరి ఈ వీడియో ఎంతమంది నచ్చిందో తప్పకుండా కామెంట్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఇక్కడ చూసేయండి, ఇలా కలిపేసుకొని తిన్నారంటే ముద్దకి వెళ్తుంటే ఎంత టేస్టీగా ఉంటుందో, పుల్ల పుల్లగా చాలా టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. మనం చెప్పాలంటే మనం గుళ్ళో ప్రసాదం తింటాం కదండి, అదే టేస్టీతో ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Thank you all. Please subscribe.